మన డైలీ జీవితంలో చేయకూడని పనులు అంటూ కొన్ని ఉంటాయి. అవి ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఉదయాన్నే మొబైల్ చూడకూడదంట. అయితే మనం మార్నింగ్ లేవగానే దాదాపుగా ముప్పై నిమిషాల పాటు ఫోన్ టచ్ చేయకుండా ఉండాలి. సో దీనివల్ల ఏమైందంటే డే అంతా కూడా పీస్ఫుల్గా స్టార్ట్ అవుతుందంట. ఎందుకంటే పొద్దున్నే లేవగానే మనం దాంట్లోనే క్రైమ్ అవ్వచ్చు, లేదంటే ఇంకా సెక్సాలజీకి సంబంధించినవి అవ్వచ్చు, ఇట్లా న్యూడిటీకి సంబంధించినవి అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్లో చాలా వరకు సోషల్ మీడియాలో కూడా ఇట్లాంటివి వస్తుంటాయి కదా. సో మనం లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యేంత ఒక థర్టీ మినిట్స్ వరకు కూడా ఫోన్ టచ్ చేయకుండా ఉంటే డే అంతా కూడా పీస్ఫుల్గా స్టార్ట్ అవుతుంది అంటున్నారు. ఇక పొద్దున్న నీళ్లు తాగకుండా టీ ఆర్ కాఫీ తాగకూడదంట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ కొన్ని వాటర్ తాగాలంట. అంటే ఖాళీ కడుపుతోటి ఏది కూడా టీ కాఫీలు తాగకూడదు. సో మార్నింగ్ లేచిన తర్వాత ఒక ఖాళీ కడుపుతో ఒక రెండు గ్లాసులు నీళ్ళు తాగిన తర్వాత కొంచెం టైం తీసుకొని ఆ తర్వాత టీ ఆర్ కాఫీ తాగాలన్నమాట. ఇంకా ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు డీహైడ్రేషన్ నుండి అలాగే జీర్ణ సమస్యల నుండి దూరంగా ఉంటారు. లేదంటే డీహైడ్రేషన్ అలాగే జీర్ణ సమస్యలు మీకు వస్తాయన్నమాట టీ కాఫీ డైరెక్ట్గా తాగితే. ఇక మూడవది, రాత్రి పదకొండు తర్వాత అస్సలు నిద్రపోకూడదంట. అంటే అస్సలు నిద్రపోకూడదు అంటే డే అంతా మే నైట్ అంతా మేల్కొని ఉండాలని కాదనమాట. అంటే ten thirty before ten thirty పడుకుంటే ఏంటంటే మనకు మంచిదని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు అనమాట. బిఫోర్ టెన్ థర్టీ చాలామంది కూడా బిఫోర్ టెన్ థర్టీ పడుకోవడానికి ట్రై చేయండి. సో ఇలా పడుకోకపోతే ఏమంటుందంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయంట. బిఫోర్ టెన్ థర్టీ పడుకుంటేనే హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్లో ఉంటాయని చెప్తున్నారు. ఇంకా మన డైలీ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్, డిన్నర్, బ్రంచ్ ఏదో ఒకటి ఇవి స్కిప్ చేయకూడదంట. సో ఇవి రెగ్యులర్ టైంలో తీసుకోకపోతే ఏంటంటే మెటబాలిజం డౌన్ అవుతుందంట. ఇంకా ఎక్కువసేపు కూర్చొని ఉండకూడదు. చాలామంది ఇప్పుడు సాఫ్ట్వేర్లు అవ్వచ్చు, లేదంటే వీడియో ఎడిటర్ అవ్వచ్చు, వీడియో ఎడిటర్స్ అవ్వచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ అవ్వచ్చు. సో ఇట్లా ఎవరు చూసుకున్నా కూడా ఏంటంటే ఎక్కువసేపు కూర్చొని ఉండకూడదంట. ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి మినిమం ఒక టూ మినిట్స్ లేచి నడిచి మళ్ళీ వచ్చి కూర్చోవచ్చు అంట. సో ఏంటంటే మీరు చాలా అంటే రెగ్యులర్గా ఆఫీస్లో ఎయిట్ టు నైన్ అవర్స్, కొంతమంది టెన్ అవర్స్ కూడా వర్క్ చేస్తుంటారు కదా. సో వీళ్ళు ఏంటంటే ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒక టూ మినిట్స్ నడవాలన్నమాట. సో నడవడం వల్ల ఏంటంటే మీరు ఈ బ్యాక్ పెయిన్ అవ్వచ్చు, ఒబేసిటీ రిస్క్ నుండి దూరంగా ఉండొచ్చు. లేదంటే ఇవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా మన డేలో ఎప్పుడైనా కూడా డబ్బు గురించి అస్సలు ఆలోచించకూడదు. అండ్ డబ్బు లేదు మన దగ్గర అని అసలు అనుకోకూడదు. ఒకవేళ మీరు రోజు కనుక మన దగ్గర డబ్బు లేదు అని చెప్పి ఇవి అనుకుంటే ఏంటంటే మైండ్లో ఆలోచనలు అనేవి బ్లాక్ అవుతాయి అన్నమాట. అంటే ఆ థాట్ అనేది ఎప్పటికీ మైండ్లోనే ఉంటుంది. సో అందుకే ఇట్లా అనడం మానేయండి. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే పడుకునే ముందు నెగిటివ్ వార్తలు అస్సలు చూడకూడదు. సో నేను మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు పడుకునే ముందు మార్నింగ్ లేవగానే అస్సలు నెగిటివ్ న్యూస్ చూడకండి. అసలు ఫోన్కి దూరంగా ఉండండి. పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అలాగే మార్నింగ్ లేచిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు ఫోన్కి దూరంగా ఉండండి. ఫోను, ల్యాప్టాప్, టీవీస్ వీటికి దూరంగా ఉండండి. ఎందుకంటే నెగిటివ్ న్యూస్ అవ్వచ్చు, లేదంటే ఇంకా న్యూడిటీ అవ్వచ్చు, ఏదైనా కూడా మనం ఫోన్లో ఈ మధ్యగా లేవగానే పడుకునే ముందు ఎక్కువగా చూస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే మార్నింగ్ లేవగానే చూస్తే మీ డే అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది, పీస్ఫుల్గా ఉండదు. ఇంకా నైట్ పడుకునేటప్పుడు చూస్తే ఏంటంటే మీకు అవే కలలోకి రావడం కానీ, మీరు కలలో భయపడడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి అన్నమాట. సో అందుకే నైట్ పడుకునేటప్పుడు ఈ ఏదైతే నెగిటివ్ న్యూస్ ఉంటుందో, అలాగే ఈ హర్రర్ స్టోరీస్ ఉంటాయో ఇవన్నీ చూడడం మానేయండి. అలాగే డ్రామా సీరియస్ అయినా లేదంటే వీటన్నిటిని కూడా మానేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీకు నిద్ర నాణ్యత పాడవుతుంది, అంటే సరిగా నిద్రపోలేరు. సో దానికి అంటే మీకు పడుకునే ముందు ఏదో ఒక చేసే అలవాటు ఉందనుకోండి, దానికి బదులుగా ఏం చేయండి అంటే ఏదైనా బుక్ చదవండి, లేదంటే ఒక ఫైవ్ మినిట్స్ ఒక ధ్యానం చేసి పడుకోండి. సో ఇవి అలవాటు చేసుకుంటే మీ రోజు అంతా కూడా ఎనర్జీ తోటి, పీస్, అలాగే సక్సెస్తో నిండిపోతుంది అనమాట. సో ఇప్పటి నుండి అయినా కూడా మీ డైలీ దినచర్యలో ఇవి ఈ చేంజెస్ అయితే చేసుకోండి. మెయిన్గా చెప్పాలంటే మాత్రం lunch, dinner, breakfast, food skip చేయకండి. అండ్ సెకండ్ వచ్చేసి ఫోన్కి చాలా దూరంగా ఉండండి. ఈ వీటిని స్కిప్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కూడా మీ డే అంతా కూడా ఎనర్జీ, పీస్ అండ్ సక్సెస్తో ముందుకెళ్తుంది.